నమస్తే imandiramarao గారు, welcome to Icon Politics.
నమస్తే అండి.
ఎస్ సార్, ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు కొన్ని సీరియస్ కామెంట్స్ చేశారు Pawan Kalyan గారి పైన. సో ఏదైతే హిందీ సినిమాలో సంబంధించింది Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. హిందీ నుంచి అయితే డబ్బులు కావాలి కానీ హిందీ లాంగ్వేజ్ ఎందుకు నేర్చుకోవట్లేదని Pawan Kalyan గారు ప్రశ్నించడం జరిగింది. సో దానికి ధీటుగా ప్రకాష్ రాజ్ గారు కూడా హిందీ అనేది మీ భాషని గౌరవించి దాన్ని తెలుగులో డబ్ చేసి మీకు ప్రజెంట్ చేశారు. అదొక బిజినెస్ లా చూడండి. ఎవరైతే హిందీ నుంచి ముంబై నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ వేరే ఢిల్లీ నుంచి కానీ ఇక్కడికి వచ్చి పనిచేస్తారో వాళ్ళని తెలుగు ఖచ్చితంగా నేర్చుకోమని చెప్పండి. అంతేగాని ఇలాంటి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? అలాంటప్పుడు మీకు సైన్స్ మ్యాథ్స్ ఇవన్నీ తీసేయాలి, అప్పుడు చూసుకుందాం. ఇంకా చాలా కామెంట్స్ చేశారు. సో దీని పట్ల మీ స్పందన ఏంటి సార్ యాజ్ ఏ డైరెక్టర్ గా?
అంటే ఇక్కడ హిందీ సినిమాలు తమిళనాడులో రిలీజ్ అయ్యి ఆడడంలో వాళ్ళకి ఏమైనా అభ్యంతరం ఉందా? ఎవరికి? మన ప్రకాష్ రాజ్ గారికి. ఇట్లాంటి గొడవలు చాలాసార్లు జరిగాయండి. కన్నడ సినిమాలు రిలీజ్ అవ్వకూడదు, హిందీ సినిమాలు రిలీజ్ అవ్వకూడదు ఎంజీఆర్ టైంలో. ఇవన్నీ వచ్చాయి. కానీ ఎక్కడైనా సక్సెస్ని ఆధారంగా చేసుకొని వ్యాపారం చేసుకుంటారు. ఇది ప్యూర్ వ్యాపారమే కానీ దీంట్లో ఇంకే లింక్స్ లేవు.
ఓకే.
ఇప్పుడు సపోజ్ తమిళ సినిమా మంచి సినిమా సూపర్ హిట్ అయిందనుకోండి, హిందీలో డబ్ చేసుకొని ఆడించడం లేదా ఎవరైనా? కనుక అప్పుడు హిందీ అసలు వద్దనే స్లోగన్ ఇప్పటిది కాదు, నేను 50 సంవత్సరాల బట్టి చూస్తున్నాను. హిందీ తాలూకు హిందీ అక్షరాలతో ఏదైనా రాసినట్టయితే దాన్ని పెద్ద తారు పూసేసి హిందీ వద్దని చెప్పేసి చెప్పిన సందర్భాలు 50 ఏళ్ళ బట్టి అది ఉంటుందన్నమాట. అది ఎవరో ఒకరు ఒక మన ఏమంటారంటే చిన్న ఒక దాన్ని ఏమంటారు, పనిమాల ఏదో అన్నట్టుగా, పల్లేని వాడికి ఎవడో ఏదో చేశాడు అన్నట్టుగా ఏదో కొంచెం అంతర్గతంగా వాళ్ళ మధ్య కొంచెం సమ్ స్వీట్ నథింగ్స్ ఉండడం కోసం, లేకపోతే స్వీట్ డిస్టర్బెన్సెస్ ఉండడం కోసం వాళ్ళ తాలూకు ఆ మాటలు కొంతకాలం కొనసాగుతాయి. కానీ ఎప్పట్లా వాళ్ళ హిందీ సినిమాలు ఎక్కడ ఆడుతాయి, వీళ్ళేమో మంచి బాగా హిట్ అయ్యారంటే తమిళ సినిమాలు అక్కడ ఆడుతున్నాయి. ఇందులో వేరేది రాంగ్. ఇక్కడ ప్రకాశరాజు ఏమంటున్నాడు, ప్రకాశరాజు ఉద్దేశం ఏంటి, Pawan Kalyan సరే ఏమంటున్నారంటే, సరే సినిమా ఆడుతుంది, ఆడుతున్నప్పుడు మీరు చూస్తున్నారు, అప్పుడు బ్యాన్ చేయవలసిన అవసరం లేదు, బ్యాన్ చేయకూడదు కూడాను. సినిమా ఆడిపోతే రిలీజ్ చేసుకోరు కదా, సినిమా ఆడిపోతే మీరు కొనరు కదా.
ఓకే.
అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నాడు. మరి దీన్ని రాజకీయంగా చేద్దాము, రాజకీయం పులుదాం అనుకుంటే మాత్రం నా బౌటాడికి ఎందుకు నేను దాంతో కాంప్రమైజ్ అవ్వలేను. సినిమా ఎప్పుడు కూడా it is meant for everybody అండి.
Okay
It is universal attitude, universal masterpiece మాట. Everybody will enjoy with the cinema. అది వినోద సాధనంగా చూడాలి కానీ ఆ ప్రాంతీయ తత్వము, లింగ్విస్టిక్ ప్రాబ్లమ్స్, భాషా పరమైన తత్వాల్ని ప్రదర్శించి పాపం ఏమి తెలియని వినోదం కోరుకున్న ప్రేక్షకుల్ని హత్య చేయడం మంచిది కాదని నా ఉద్దేశం.
okay ఓకే సార్, మళ్ళీ ఇదే ప్రకాష్ రాజ్ గురించి చాలా కామెంట్స్ చేస్తారు. అందులో ఒక కీలక కామెంట్ ఏంటంటే లడ్డు వివాదం గురించి మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ లడ్డు వివాదం గురించి ప్రకాష్ రాజ్ గారు ఏమన్నారంటే, లడ్డు అనేది అక్కడ మీకు కల్తీ నెయ్యి పంపించారు అనుకుందాం, కల్తీ నెయ్యి పంపించినప్పుడు ఏదైతే ఎవరైతే పంపించారో ఆ సంస్థ పైన మీరు దాడి చేయాలి, నీకు ఎంత ధైర్యం ఉంటే ఒక పవిత్రమైన స్థలం పైన కల్తీ నెయ్యి పంపిస్తామని వాళ్ళని క్వశ్చన్ చేయాలి. కానీ ఇక్కడ మీకు సనాతన ధర్మం ఎక్కడొచ్చింది, ఎక్కడే ఇప్పుడు మీరు చిచ్చు పడుతున్నారు కదా అన్నట్టు Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. సో దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
అవును, అది అంటే వాస్తవంగా చెప్పాలంటే దీని మీద గోప్యంగానే విచారణ జరిపించాలి, గోప్యంగా శిక్ష వేయాలి. తర్వాత టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బందికి చాలా సివియర్గా వార్నింగ్ ఇవ్వాలి. అది కాకుండా కొన్ని కోట్ల భక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతినేలాగా ఆ మాంసంతో ఈ కొవ్వుతో చేస్తారని ఈ మాటలను ఎవరు మర్చిపోలేరు. మీరెంత రుచికరంగా వండి ఆ తిరుపతి ప్రసాదాన్ని అందించినప్పుడు కూడా అవే జ్ఞాపకం వస్తాయి. అది పొరపాటు అయిపోయింది. అది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఇష్యూగా అది వెంటనే సెటిల్ అయిపోవాలి. దాని మీద ఒక నెల రోజులు కొనసాగించడం, దాన్ని సాగించడం ఎప్పుడు కూడా వెరీ ఛాన్స్ అనేది మనకు తెలియదు.
ఓకే.
ఆ వివాదం వివాదంలాగే ఉంది. సిట్టేశారు, సభ్యులు కూర్చున్నారు, ఆలోచించారు, లేదు లేదు కల్తీదే అన్నారు. Where is the clarification? ఒక తగాదా వచ్చినప్పుడు ఆ తగాదాకి ఏదో పరిష్కారం. ఎస్, వీళ్ళు కల్తీ మందు వాడారు కనుక వాళ్ళకి ఇంత పెనాల్టీ వేస్తున్నాము, ఫర్దర్గా భవిష్యత్తులో ఇది పునరావృతం కాకుండా జాగ్రత్త పడతాము అని ఏదో దానికి శుభంగా పలకాలి కదా. ఏమి లేకుండా దాన్ని అక్కడ పెట్టేసి అప్పుడు గోశాలలో ఆవులు చచ్చిపోయారు ఇది అన్నారు, అది లేదని వాళ్ళు అంటున్నారు, వీళ్ళేమో మా ఆడంగి వెధవలని ఈవిడ అంది. దానికి ఏదైనా ఒక ఎండింగ్ పడిందా? ఎండింగ్ కార్డు ఏం పడిందా? ఇప్పుడు ఆ రోజు గోవులు చనిపోయినాయా లేవా అనే విషయాన్ని తేటతెల్లంగా చూపించారా? ఆ చూపించినవేవో ఎక్కడో మన మాచర్ల దగ్గర ఏదో గోవధ చేసేటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి చచ్చిపోబోతున్న చచ్చిపోయిన ఆవుల్ని చూపించారని ఎవరో అన్నారు. దీని మీద క్లారిఫికేషన్ ఏది? ఇలాగా ఒక రప్చర్ క్రియేట్ చేసి అందరినీ కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. కానీ అసలు పరిపాలన ఎక్కడిదండి?
ఎందుకు? సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం ప్రసాదం ఒకటే కాదు, సనాతన ధర్మాలు చాలా ఉన్నాయి. ఆ ధర్మాన్ని రక్షించండి. దానికి సనాతన ధర్మాన్ని అఘోరి పెట్టుకుంది పేరు, ఈయన పెట్టుకున్నాడు, ఇంకొకడు పెట్టుకుంటాడు. ధర్మం అనేది మనం కాపాడేది, కాపాడుతున్నాం అని చెప్పుకునేది కాదు. అర్థమైందా? ఒక గుడ్డాడేమో దారి ఒక్కడే నడిచి వెళ్ళిపోతున్నాడు, ట్రాఫిక్ వస్తుంది, ఎవడో పిలిచి బాబు ఆ గుడ్డోడు వెళ్ళిపోతున్నాడు, నువ్వు చేయి పట్టుకొని వాడికి ఆవల తీరానికి చేర్పించని ఎవడు అనడు. నీ మనసులో అంతర్గతంగా నీకున్న హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్లో వచ్చినట్టు పెళ్ళుబుకి నా సాహసమే పరిగెత్తి వెళ్ళిపోతారు. దారిలో స్కూటర్లు వచ్చినా కార్లు వచ్చినా ఏ లెక్క చేయకుండా ఆ గుడ్డిగా ఉన్నటువంటి ముసలాయన్ని బ్రతికించడే మీ తాలూకు ఆలోచన. అది ధర్మం. అది అంటే
సార్ ఇక్కడ చాలా మంది ఇప్పుడు Pawan Kalyan గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత సనాతన ధర్మం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. బీజేపీ ఇచ్చిన స్క్రిప్ట్ అదే చదువుతున్నారు. ఇంకోటి ఏంటంటే Pawan Kalyan గారు బీజేపీ అండర్లో వెళ్ళిపోయారు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అందుకనే ఇలాంటి మాటలు వస్తున్నాయి. గతంలో Pawan Kalyan నోట నేను సెక్యులరిజం అనే మాట వచ్చింది కానీ నేను సనాతన ధర్మం అనే మాట అనేది సరిగ్గా రాని పరిస్థితి. సో దీనిపైన మీరేమంటారు సార్?
ఇవి నేను మన ఐకాన్ పాలిటిక్స్లో చెప్పాను. సనాతన ధర్మాన్ని నెత్తిన పెట్టుకోవడం అన్నది ఈయన బలం చాలు. పెద్ద పెద్ద ప్రీస్టులు కూడా, పెద్ద పెద్ద ప్రవక్తలు కూడా, మత ప్రవక్తలు కూడా, హైందవాన్ని బాగా జీర్ణం చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ వల్ల కాలేదు. అందువల్ల వీళ్ళు సనాతన ధర్మాన్ని ఒక ట్యాగ్ పట్టుకొని నెత్తి మీద పెట్టుకొని వెళ్తుంటే ఆ సనాతన ధర్మానికి రాజకీయానికి ఏదైనా లింక్ ఉందండి? సనాతన ధర్మం అంటే రాజకీయం చేయగలరా? ధర్మం అంటే అవినీతికి ఒత్తాసు పలకడం కాదు కదా, అసలు అక్కడ జరుగుతున్న దుర్మార్గానికి ఒత్తాసు పలకడం కాదు కదా. అలాగే నాకు దుర్మార్గం అవినీతి జరుగుతుందంటే జరుగుతుందా లేదనేది ప్రజలకు తెలుసు. ప్రజలకు కావాల్సింది ఇది కాదు కదా, మా డెవలప్మెంట్ కావాలి, పరిశ్రమలు కావాలి, అన్ఎంప్లాయ్మెంట్ సాల్వ్ చేయడం కావాలి. ఏదో మెగా డిఎస్సి అన్నా చేస్తున్నా బాగానే ఉంది, పంచాయతీరాజ్ అన్నా చేస్తున్నా బాగానే ఉంది. ఈ కార్యాచరణలో ప్రజాక్షేమకరమైనటువంటి పనులు మీరు చేస్తున్నప్పుడు దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళండి. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి 10 మంది మంచి చేస్తారు. కానీ ఈ స్లోగన్ మాత్రం టూ ఎర్లీ అండి పవన్ కళ్యాణ్కి, టూ ఎర్లీ.
ఓకే.
ఆయనే కాదు, ఎవరు చేయలేరు. బీజేపీ పార్టీ కొంతవరకు ఎన్నికలు వచ్చినంత వరకు రామజన్మభూమి అన్నారు, తర్వాత అన్నారా? మొత్తానికి ఏదో ఆ మోదీ గారి అదృష్టం వల్ల ఆయన అంటే పాలనలో ఉంటుండగా రామజన్మభూమి ఆలయాన్ని ప్రారంభించేశారు. ఇవి కాదండి, ఇవి అంటే వీటిని పట్టుకొని ముందుకు వెళ్ళలేము. మనకు కావాల్సింది ఏంటంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళు ప్రజలు. ఆ ప్రజాక్షేమాన్ని కార్యాచరణలో కాపాడగలిగిన వాడే నాయకుడు. అదే దానికి సంబంధించిన మాటలే మాట్లాడుకోవాలి.
Okay. Okay. So thank you sir.
But too early చెప్తున్నాను కదా, సనాతన ధర్మం స్లోగన్ ఎత్తుకునేది Pawan Kalyan గారు కదా, ఎవరి వల్ల కూడా కాదు. ధర్మం గురించి చెప్పడం మీరెవరండి?
Okay.
ధర్మం అనేది అంటే స్వతసిద్ధంగా ఆచరించదగ్గది ధర్మం అవుద్ది, కానీ నువ్వు ఆచరించబట్టి ఆచరిస్తారా ఎవరైనా? అది నా తాలూకు ఉద్దేశం.
అవును.
శభాష్ అని చెప్పడానికి 5 నిమిషాలు పడుతుంది, కానీ ధర్మం ఎప్పుడు కూడా గుండె లోతుల్లోంచి, మనిషి తాలూకు మానవీయ కోణంలోంచి చూసేదే ధర్మం.
అవును.
ఆ మానవీయ కోణాన్ని మీరు అవేకిన్ చేయండి, రెచ్చగొట్టండి, మేల్కొల్పండి. అదే శంకరాచార్యులు చెప్పినా, అదే వివేకానంద చెప్పినా సరే అది చేశారన్నమాట. మీలో ఉన్న జ్ఞానాన్ని పురికొల్పడం, ఆ జ్ఞానాన్ని వివేకం వైపు మళ్ళడం. వివేకము జ్ఞానం రెండు ఉన్నాయి. జ్ఞానం అన్నది it will question, వివేకం అన్నది it will confirm. నేను ఎందుకు చేయాలి అన్నది అది విజ్ఞానం. ఎందుకు చేయాలి, ఇలా చేయకపోతే వచ్చిన నష్టమా అంటాడు అనమాట. తల్లిదండ్రులు చూడను నేను, వాళ్ళు ఏదో వాళ్ళు కన్నారు వాళ్ళ పరిస్థితికి, నేను చూడాలని ఎక్కడుంది అని చెప్పడం విజ్ఞానం. నిజమే, తెలివితేటలు భగవంతుడు ఆ తెలివితేటలు ఇచ్చాడు. లేదురా, తల్లిదండ్రులు వారు నీకు జన్మిచ్చారు కాబట్టి 60 ఏళ్ళ వరకు మీరు వాళ్ళ దృష్టిలో మీరు పిల్లలు, 60 ఏళ్ళ తర్వాత మీ దృష్టిలో మీ తల్లిదండ్రులు పిల్లలు అన్నది ధర్మం. అది వివేకం అన్నమాట.
Okay.
అంటే wisdom is always confirms, knowledge is always questions. ఈ రెండింటి మధ్య లేజర్ ఎడ్జ్ ఉంది. ఆ తేడా తెలియకే ఇలాగా చతికిల పడుతుంటారు.
Okay.
మనకి విజ్ఞానం కాదు కావాల్సింది, వివేకం కావాలి అంతే.
Okay.
మందు తాగకూడదు, పరాయి స్త్రీ దగ్గర వెళ్ళకూడదు, ఇలా మోసం చేయకూడదు. అది ఎవడు కూడా కన్ఫర్మ్ చేసుకునేది అన్నమాట వివేకం.
Okay.
ఆ విజ్డమ్ కన్ఫర్మ్ చేస్తుంది.
Okay. So thank you sir. Icon politics.
Thank you.